మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి పొద్దు పొద్దునే ఒక మంచి రెక్వెస్ట్. ప్లీజ్ ప్లీజ్ నన్ను మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ ఫ్రెండ్గా భావించి ఈ మాటల్ని పాజిటివ్గా తీసుకోండి. ఏంటది అని అంటే, నేను శంకర్ అనేటువంటి సోదరుడికి పొద్దున వస్తాను మీ ఇంటికి అని చెప్పాను. Thank you అన్న అన్నాడు. గతంలో కూడా చాలాసార్లు ఫోన్ చేశాడు, చాటింగ్ చేసి చాలా మంచివాడు. మన కార్యక్రమాలకు ఐదింటికి పాల్గొన్న వ్యక్తి. ముంబైకి వచ్చాడు, వైజాగ్కి వచ్చాడు, బెంగళూరుకి వచ్చాడు, చెన్నైకి వచ్చాడు, హైదరాబాద్కి వచ్చాడు. ఇంత మంచి మనిషి నేను రాత్రి వస్తానని చెప్పి పొద్దున ఈ టైంకు నేను ఉంటానన్నాను. అరగంట అటు ఇటు అయ్యాను. సరే, నాది ఎక్కువ మందిని కలిసే క్రమంలో ఆలస్యంగా మీ దగ్గరికి వచ్చాను. ఇప్పుడు నేను శంకర్ ద్వారా అందరినీ కోరుతున్నాను, నేను నీ దగ్గరకు వస్తానని చెప్పినాక మన మిత్రులకి ఫోన్ చేయడం నీ బాధ్యత కదా. కనీసం bairinaresh అనే మన సంఘ సభ్యుడు, మన సంఘ ఫౌండరు, మన సంఘ నాయకుడు పలానా సమయానికి మా ఇంటికి వస్తాడు, అరగంట అటో ఇటో మా ఇంటికి వస్తాడు, మన మిత్రులు ఎవరైనా కలవాలనుకున్న వాళ్ళు, ఫ్రీగా ఉన్న వాళ్ళు దయచేసి ఇదిగో మా ఇంటి అడ్రస్, ఇడికి రాగలరు అని నువ్వు నీ వాట్సాప్ గ్రూప్లో, నీ మండల గ్రూప్లో, నీ జిల్లా గ్రూప్లో, నువ్వు ఉన్న పెద్ద గ్రూపులో, లేదా మీ ఊర్లో ఉన్న ఇతర జనరల్ మన భావజాలానికి దగ్గరగా ఉన్నటువంటి గ్రూప్లో నువ్వు ఒక మెసేజ్ పెడితే, నేను మీ ఇంట్లో ఉన్న గంటన్నర సేపట్లో ఒక్కరిద్దరైనా కొత్త వాళ్ళు వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు కదా. నువ్వు నా కోసం దోశ పెడితివి, ఇడ్లీ పెడితివి, వడ పెడితివి, ఇవి సరిపోలేని బజ్జీలు పెడితివి, మధ్యాహ్నం దాకా ఉండన్నా అని తిండి పెడతాను పడుతుంది. ఇక నాకు తిండి నా జీవితంలో నాకు తిండి దొరకదా? నువ్వు పెట్టిన తిండి ఈ వారం రోజులు నా కడుపులో అట్లనే ఉంటుందా? నీ ప్రేమను నా పట్ల చూపుతున్నావు, నేను దానికి నిజంగా రుణపడి ఉంటాను, నీకు నేను రుణపడి ఉంటాను. నాకు నీ స్నేహం, నీ ప్రేమ నచ్చింది. కానీ మనం సోషల్ యాక్టివిస్టులం కదా, మనది సోషల్ బిల్డింగ్ కదా. నేను నేను ప్రయాణం చేసేది ఈ ఇప్పటివరకు పద్దెనిమిది వందల కిలోమీటర్లు ప్రయాణం చేసింది నిన్ను కలవడానికి. నీతో పాటు మరొక ఇద్దరు ముగ్గురైనా కలవకపోతే ఆ తిన్న తిన్న వంట పట్టుద్దా? అసలు నేను ఎందుకు రావటం మీ ఇంటికి? రోడ్డు మీద ఇరవై రూపాయలు పెడితే నాలుగు ఇడ్లీలు తింటే ఈ పూటకు సరిపోదా? లేదా ఒక కేజీ క్యారెటో లేకపోతే దోసకాయలో ఫ్రూట్స్ ఓ వంద రూపాయలు పెట్టి ఫ్రూట్స్ తీసుకుంటే ఆ హోటల్ కూడా పోకుండా మంచిగా తినేస్తూ ఆ అరగంట సేపు కూడా ప్రయాణం చేస్తాను కదా. నీ ఇంట్లో నేను గంటన్నర సేపు గడిపాను. ఎంతసేపు నాకు కాఫీ ఇవ్వాలని, టీ ఇవ్వాలని, ఫ్రూట్స్ ఇవ్వాలని, తిండి పెట్టాలని, దేనికే నేను వాటిని ఏం గుర్తుపెట్టుకుంటా? నా కడుపులో అవి శాశ్వతంగా ఉండవు కదా.
దయచేసి చేతులు జోడించి కోరుతున్నాను, మన సంఘ సభ్యులు, నాయకులు, ఇతరులు ఎవరైనా మన ఇంటికి మన ఆలోచనతో వచ్చిన వాళ్ళు ఉంటే మన ఆలోచనతో ఉన్న నలుగురం కలవడం చాలా ముఖ్యము, మాట్లాడుకోవడం ముఖ్యం, తిండి ముఖ్యం కాదు. అందుకే నేను చాలామందికి ఏ టైం ఏడుకోసమో చెప్తలేను. ముందే చెప్తే మీరు రెండు మూడు రకాలుగా వంటలు వండి నన్ను బరువు ఎక్కియడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప సంఘ బలోపేతం కోసం ప్రయత్నించట్లేదు. దయచేసి ఏదో ప్రేమతో పెడితే నరేష్ అన్న ఇట్లా వీడియో చేసిన అనుకో, శంకర్ గురించి కాదు, ఇది అందరి గురించి, ఓకేనా? నలుగురిని కలవడంలో ఆనందం ఉంటుంది తప్ప నాలుగు రకాలుగా తినడంలో కాదు, ఓకేనా? తిండితో పనే లేదు మిత్రులారా. దయచేసి నేను ఎక్కడికి వచ్చినా మిమ్మల్ని కోరుతున్నాను, మన సంఘ సభ్యులు, మన మిత్రులు వాళ్ళకి సమాచారం పోవాలని కోరుతున్నాను. ఇది దాటిపోయిన తర్వాత అన్న మీరు ఇక్కడికి వచ్చినా మాకు తెలియదు అన్న, ఎవరి బతుకులు వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళు, ఎవరి పనులు బిజీ బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటారు. కలవాలని ఆశపడి తప్పకుండా కలవాలని కోరికతో ఉన్న మంచి మిత్రులు చాలామంది ఉన్నారు. వీలైనంత మందిని కలవడం కోసమే ప్రయత్నిస్తున్నాము. కాబట్టి ఈరోజు ఈ చిత్తూరు జిల్లాలోని తిరుపతి జిల్లాలో ఈరోజు ప్రయాణము, రేపు ఎల్లుండి అటు నంద్యాల జిల్లాలోను తర్వాత కడప జిల్లాలోను ప్రయాణం ఉంటుంది మిత్రులారా. మేము వచ్చేదే మిమ్మల్ని కలవడం కోసం. కాబట్టి కలవడమే మన ప్రధానం కావాలి, మన మధ్య పరిచయాలు పెరగాలి. మీరు ఆర్థికంగా ఎలా ఎదుగుతున్నారు, మీరు ఆరోగ్యపరంగా ఎలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు, విద్యా విజ్ఞాన విషయంలో ఎలా మెరుగుపరుచుకుంటున్నారు, కుటుంబ సమన్వయంలో ఎలా ఉన్నారో మీ సక్సెస్ తెలుసుకోవాలి, నేను రాసుకోవాలి, ఇంకా పది మందికి చెప్పాలి. ఒకవేళ మీ కుటుంబం ఎదుర్కొనే రకరకాల అడ్డంకులను తెలుసుకోవాలి. వీటి పరిష్కారం కోసం మన బుద్ధిజీవులు, విద్యావంతులు, అనుభవజ్ఞుల నుంచి మనం ఒక పరిష్కారానికి మనం ప్రయత్నించాలి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నిస్తారని గడిచిన ఐదు రోజులుగా ఉదయం ఐదు ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ప్రయాణిస్తూనే ఉన్నాము. అనేక మంది కలుస్తున్నారు. అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు పంచే ప్రేమ, ఆప్యాయత, పలకరింపు వల్లే మేము రీఛార్జ్ అవుతూ ముందుకు సాగుతున్నాము. మరి ఐదు రోజుల పాటు అలసట లేకుండా మన యూత్ ప్రెసిడెంట్ డ్రైవింగ్ చేస్తున్నాడు. శేఖర్ అన్న కూడా తనకు తోడుగా డ్రైవింగ్ కోసం వచ్చాడు. ప్రతిదీ రికార్డ్ చేస్తూ వీడియో తీస్తున్నాడు. మన యంగ్ మాస్టర్ మిస్టర్ జ్ఞానోదయ్ ఉన్నాడు. వాడు అనారోగ్యంతో ఉన్న ఈ సెలవులు ఇంటికాడుంటే ఆయన ఎవడు చూసుకోడని మా ఆవిడ వాడిని వేసుకొని వచ్చింది. మనతో పాటు కేంద్ర కమిటీ సభ్యురాలు పద్మమ్మక్క ఈ రెండు రోజులు సెలవులని మన కారులో ఎక్కేసింది. ఇంకా ప్రయాణమే. ఆ పక్కన సుజాత టీచర్ ఒకసారి హాయ్ చెప్పు అందరికీ.
సో అలసిపోతే అలా నిద్రపోతూ, కోపం వస్తే అలా నాపై గుర్రుగా చూస్తూ ముందుకు సాగిపోతున్న మిత్రులారా, మళ్ళీ మీ ప్రాంతానికి దగ్గరగా వచ్చినప్పుడే మీరు కలవండి, మీ పనులు వేస్ట్ చేసుకోకండి, మీరు ఇబ్బంది పడకండి, ముందుకు సాగుదాం. Thank you. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ bairinaresh. మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా నా ఫోన్ నెంబర్కి ఇస్తే నేను ఫీడ్ చేసుకొని మీకు వాట్సాప్లో టచ్లో ఉంటాను. నా నంబర్ మీకు గుర్తుందిగా, seven zero one three one six zero eight three one. జై భీమ్, జై ఇన్సాన్.